ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
సార్, తెలుగు రాష్ట్రాల్లో అందరి చూపు Pithapuram వైపు ఉంది. అసలు ఏం జరగబోతుంది? ఎందుకంటే గత ఎన్నికల్లో pawan kalyan రెండు చోట్ల ఓడిపోయారు. ఈసారి నియోజకవర్గం మార్చుకుని కూడా Pithapuram లో పోటీ చేస్తున్నారు. ఆల్రెడీ janasena వాళ్ళు, కూటమి వాళ్ళు కావచ్చు, అక్కడ టీడీపీకి సంబంధించిన వర్మ కావచ్చు, లక్ష ఓట్లకు పైగా మెజార్టీ వస్తుందని చెప్తున్నారు. యాక్చువల్గా లక్ష ఓట్లకు పైచిలుకు ఓట్లతో మెజార్టీ వచ్చే అవకాశం కనిపిస్తుందా అక్కడ?
లక్ష ఓట్లు మెజారిటీ అంటే ఏమనుకుంటున్నారు? అది అంటే ఇంప్రాక్టికల్. రెండోది ఒకటి, pawan kalyan గారు janasena తరఫున ముందు ఏ విధంగా వచ్చారు? ముఖ్యమంత్రి పదవి, అవునా? అక్కడి నుంచి వచ్చి ఆఖరి Pithapuram లో గెలుస్తామా గెలవమా మెజారిటీ స్టేజ్కి వచ్చారంటే ఏమనుకోవాలి దాన్ని? అసలు మెజారిటీతో సంబంధం లేదు, గెలుపోవటంలో అంతే. మెజారిటీ ఎంత వచ్చినా ఒకటే, దాని పెద్ద తేడా ఏం లేదు. మీరు నాలుగు ఓట్లతో గెలిచినా ఒకటే, లక్ష ఓట్లతో గెలిచినా ఒకటే. నాకు తెలిసి లక్ష ఓట్లు అనేది చాలా ఎగ్జాజిరేషన్. ఎందుకంటే వంగ vanga geetha గారు తక్కువ క్యాండిడేట్ ఏం కాదు. ఆల్మోస్ట్ ఆవిడ జెడ్పీ చైర్మన్ దగ్గర నుంచి, ఎంపీ దగ్గర నుంచి, ఎమ్మెల్యే దగ్గర నుంచి ఆవిడ చేయని పదవి లేదు. పైగా ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి, ఎప్పుడూ సమాజానికి సేవ చేసే వ్యక్తి. నేను అనుకుంటాం అంత తేలిగ్గా జనం గ్లామర్కి లొంగి వాళ్ళకి వాళ్ళే రేపు పొద్దున మోసం చేసుకోలేరు. ఎందుకంటే రేపు వీళ్ళకి అందుబాటులో ఉండేది ఎవరు? ప్రజలకి అందుబాటులో ఉండేది ఎవరు? vanga geetha గారు. ఫైట్ చాలా టఫ్గా ఉంటుంది. మీరు అనుకున్నట్టుగా లక్ష ఓట్లు, రెండు లక్షలు ఒకటే, ఇవన్నీ ట్రాష్.
అంటే చాలామంది వెళ్ళి ప్రచారం చేశారు కదా పవన్ కళ్యాణ్కి మద్దతుగా సంబంధించి సినీ ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, లేదంటే జూనియర్ ఆర్టిస్టులు కావచ్చు, చాలామంది ఆర్టిస్టులు వెళ్ళి అక్కడ ప్రచారం చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్కి కంపల్సరీ గెలుస్తారని చెప్తున్నారు. అక్కడ ఉన్న వర్మ కూడా తన యావదాస్తిని కూడా పందెం కడతా అని చెప్తున్నారు.
ఇప్పుడు వర్మ గారికి అన్యాయం జరిగింది కదా అక్కడ. ఇప్పుడు ఆయనకి సీట్ అయింది, ఆయన బాగా వర్క్ చేసుకున్నాడు, అన్యాయం జరిగింది. మీరు ఒకవేళ నేను సపోర్ట్ చేస్తున్నా మీకు మీరంటే అభిమానం ఉన్నాళ్ళు, మీరంటే ప్రేమ ఉన్నాళ్ళు ఎదుటాన్ని సపోర్ట్ చేయకపోవచ్చు. మీరు చేయొచ్చు, మీ కేడర్ చేయాలనే ఉంది. పరిస్థితి ఎట్లా అనేది అంత తేలిగ్గా లేదు. vanga geetha గారు కూడా చాలా టఫ్ ఫైట్ ఇస్తారు డెఫినెట్గా, గెలిచే ఛాన్స్ ఆవిడకి కూడా ఉంది.
అంటే లాస్ట్ టైం రెండు చోట్ల ఓడిపోవడం కావచ్చు, అక్కడ కుల సమీకరణాలు అంటే క్యాస్ట్ చూసుకుంటే కాపులు అధికంగా ఉండడం కావచ్చు, ఇవన్నీ ఫ్యాక్టర్స్ కూడా పవన్ కళ్యాణ్కి అడ్వాంటేజ్గా అయ్యే అవకాశం లేదంటారా?
లాస్ట్ టైము ఆయన ఓడిపోయింది ఎక్కడ?
భీమవరం, గాజువాక.
భీమవరంలో బాగానే ఉన్నారు కదా కాపులు.
అంటే ఇక్కడతో కంపేర్ టు Pithapuram
సో కంపారిజన్ కాదు, అక్కడ బాగున్నారు కదా, ఉన్న చాటే ఓడిపోయాడు ఆయన.
ఉన్నారు. అంటే అప్పుడు సింగిల్ సింగిల్గా పోటీ చేస్తారు, ఇప్పుడు కలిసి పోటీ చేయడం, టీడీపీ janasena ఓటు ట్రాన్స్ఫర్ కావచ్చు.
అదే నేను అంటున్నా, ఓట్ ట్రాన్స్ఫర్ అవ్వాలి కదా.
నువ్వు ఓట్ ట్రాన్స్ఫర్ ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి అవ్వాలి కదా అక్కడ. మరి అటువంటప్పుడు మీరు అనపర్తి తీసుకోండి, ఆయన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని బీజేపీలో కండవా వేసి మరీ సీట్ ఇచ్చారంటే ఏమనుకోవాలి?
అంటే చాలా ఏరియాస్లో అట్లానే జరిగింది అనుకోవచ్చు.
దాన్ని ఏమనుకోవాలి?
టీడీపీ నుంచి జనసేనకి, జనసేన నుండి
మరి మీరు అనుకున్నట్టు ఓట్ ట్రాన్స్ఫర్ అయితే, ఓట్ ట్రాన్స్ఫర్ అవ్వటం ఖచ్చితంగా అవుతుంది అనుకుంటే క్యాండిడేట్లు మార్చాల్సిన పని లేదే, మార్చాల్సిన పని లేదు కదా. క్యాండిడేట్లు మార్చుతున్నారంటే దాని మీనింగ్ ఓట్ ట్రాన్స్ఫర్ అవ్వదనేగా. అవ్వకపోతే మారుస్తారు తప్ప అవుతున్నప్పుడు ఎందుకు మారుస్తారు?
ఇక్కడ మీ పక్కన ఉన్న మంగళగిరిలో ఎలా ఉండబోతుంది? కనీ విని ఎరగని భారీ మెజార్టీతో అయితే లోకేష్ గెలుస్తామంటున్నారు.
అంటే అక్కడ
అక్కడ వైసీపీ ఏమో అభ్యర్థుల మీద అభ్యర్థులు మార్చింది. అంటే నారా లోకేష్ ఆల్రెడీ గెలిచేశాడు, వైసీపీ ఓడిపోతుందని ముందే ఫిక్స్ అయిపోయారు వైసీపీ వాళ్ళని చెప్తున్నారు.
అసలు అవన్నీ కాదండి. ఒకటి నేననేది నారా లోకేష్ గారు ఆల్రెడీ అక్కడ ఓడిపోయిన సీటే, ఓటమేం కొత్త కాదు, అక్కడ ఓటమే జరిగింది. ఇవాళ మీరు ఏమంటున్నారు, అది ఆయన కోసం మార్చారు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆయన స్ట్రాటజీ చూడండి, ఎలక్షన్కి ముందే ఎక్కడెక్కడైతే ఎమ్మెల్యేల మీద కానీ వాళ్ళ మీద కానీ ప్రజల్లో వ్యతిరేకత ఉందో లేకపోతే అసమ్మతి ఉందో అక్కడ లోకల్గా వాళ్ళని మార్చేశారు. అక్కడ నుంచి మార్చి వేరే చోట ఇవ్వటం, లేకపోతే వాళ్ళని ఒప్పించి ఇంకోళ్ళ సీట్ ఇవ్వటం జరిగింది. అంటే ముందే స్ట్రాటజీ ఫిక్స్ అయిపోయింది అక్కడ. కానీ ఇక్కడ జరిగింది ఏంటి, ఆఖరి రోజు వరకు కండవాలు మారుస్తూనే ఉన్నారు, సీట్లు మారుస్తూనే ఉన్నారు, గెలిచే వాళ్ళని సీటు తీశారు, డబ్బులకి ఓ డబ్బులకి సీట్లు అమ్ముకున్నారనే ప్రచారం వచ్చేసింది. సీట్లు అనేది డబ్బుకి అమ్ముకుంటున్నారు, ఏది క్యాష్ కొట్టు సీటు పట్టు అనేది ప్రజల్లోకి వెళ్ళిపోయింది కదా. దానికి ఏం సమాధానం చెప్పాలో తెలియక తలపట్టుకుంటుంటే ఇవాళ ఏదో వచ్చి మనం లోకేష్ గారి గెలుపా ఇంకోళ్ళు గెలుపా, గెలిస్తే గెలుస్తారు, గెలకపోతే గెలవకపోవచ్చు, అది కాదు అక్కడ ప్రశ్న. అసలు ఆ స్టేజ్కి వెళ్తున్నామంటేనే మనం తగ్గి మనకు మనం తగ్గించుకున్నట్లు లెక్కే. గెలుస్తున్నారా గెలవట్లేదు అనే విషయం జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఎందుకు రావట్లా?
Why not Pulivendula అన్నారు వాళ్ళు కూడా.
Pulivendula వైనాడు పులివెందుల అని మాట కంటాం కాదు, ఇవాళ ఏమన్నా పులివెందుల మేము గెలుస్తున్నాం అంటున్నారా? అంటలేదు కదా. మరి ఇక్కడ ఎందుకు వస్తుంది అది? కాబట్టి అంటే ఏంటంటే మీ కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువ ఉంది కాబట్టి కాన్ఫిడెన్స్ పెంచుకోవడానికి చెప్పుకుంటున్నారు.